ప్రభుత్వాలు అందించే ఉచిత పథకాలపై కీలక వ్యాఖ్యలు చేసింది Supreme Court. రాజకీయ పార్టీలు ఎన్నికల టైంలో ప్రకటించే ఉచిత హామీలు మంచి పద్ధతి కాదని తెలిపింది. పట్టణ ప్రాంతాల్లోని పేదలకు ఆశ్రయం కల్పించాలంటూ దాఖలైన పిటిషన్పై విచారణ చేపట్టింది. ఈ సందర్భంగా ఫ్రీ స్కీమ్లపై కీలక వ్యాఖ్యలు చేసింది Justice B R Gavai, Justice Augustine George Masih ధర్మాసనం. ఫ్రీ స్కీమ్లతో ప్రజలు కష్టపడి పనిచేసేందుకు ఇష్టపడడం లేదంది Supreme Court. ఎలాంటి పని చేయకుండానే ఫ్రీగా రేషన్ డబ్బులు అందిస్తుండటంతోనే ఇలా జరుగుతోందని తెలిపింది. ప్రజలకు అన్ని సౌకర్యాలు అందించాలనే ప్రభుత్వాల ఉద్దేశం మంచిదైనప్పటికీ దేశ అభివృద్ధిలో ప్రజలను భాగం చేయాల్సిన అవసరం ఉందంది Supreme Court. కేంద్ర ప్రభుత్వం పట్టణ పేదరికం నిర్మూలనకు కృషి చేస్తోందన్నారు అటార్నీ జనరల్ are Venkataramani. నిరాశ్రయులకు ఆశ్రయం కల్పించడంతో పాటు పలు సమస్యలను పరిష్కరించేందుకు ప్రయత్నిస్తోందని కోర్టుకు తెలిపారు. దీనిపై స్పందించిన న్యాయస్థానం ఈ మిషన్ ఎంతకాలం పనిచేస్తుందో చెప్పాలంటూ కేంద్రాన్ని ఆదేశించింది. ఆరు వారాల తర్వాత మళ్లీ విచారిస్తామని తెలిపింది Supreme Court.